సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ రమణ లీల ద్వితీయ ప్రకరణము వేదన. అహం వస్తు అసలు నేను ప్రాప్తమైన తర్వాత ఆత్మానందము ఒకసారి అనుభవించిన తర్వాత వెంకటరామన్ ఇక నిరంతరము అహంగానే ఉంటూ ఆ బ్రహ్మానందమును అనుభవించటం తప్ప ఇక వేరే పనిని ఊహించటం సాధ్యం కాలేదు. శరీరం ఏ పనైనా చేసినప్పుడు ఆలోచనలన్నీ ఆత్మలోనే నిమగ్నమగును. ఒక్క క్షణం వీలు దొరికితే శరీర స్మృతి లేకుండా ఆత్మస్థితిలోనే ఉండును. ఈ స్థితి ఆయనకు ఎటువంటి ప్రయత్నం లేకుండానే సిద్ధిస్తుంది. ఇది ఆయనకు ఏమాత్రం కష్టం కాదు. ఆత్మానుసంధానం, భక్తి అనే రెండు తీగలు వెంకటరామన్ జీవితమనే వీణలో చక్కగా మేళవించి ఉన్నాయి. నిరంతరం ఆత్మానందాన్ని అనుభవించిన వ్యక్తికి భగవంతుని తోటి వ్యవహారమైన భక్తి ఏముంటుంది? దీని గురించి భగవాన్ ఇలా అంటున్నారు. ఆత్మానుభవానికి రకరకాల పేర్లు పెట్టి వర్గీకరిస్తారని నాకు తెలియదు. బ్రహ్మం లాంటి వేదాంత పరిభాష నాకు అప్పటికి తెలియదు. నిర్గుణ బ్రహ్మం అంటే ఏమిటో తెలియదు. జీవుడు ఈశ్వరుడు ఒక్కటే అని నేను అప్పటికి తెలుసుకోలేదు. ఈశ్వర భావన అప్పటికి ఉన్నది, అది ఆత్మేనని తెలియదు. వృత్తి, జ్ఞానం, ఆలోచన అప్పుడు శూన్యమైందని గాని లయమైందని గాని చెప్పలేం. శుద్ధ మనసులో ఆత్మ నిరంతరం స్ఫురిస్తున్నదన్న ఆత్మబింబం సర్వకార్యాలు నిర్వర్తించేది. ఏ ప్రయత్నం లేకుండానే ఆత్మానందం లభిస్తుండేది. ఒక విధంగా అది ఆత్మనిష్టయే. అఖండ వృత్యాత్మయాం ను భావయ అనే శంకర సూక్తికి అర్థమిదే. దీనికే సత్వాపత్తి అని జ్ఞానవాసిష్టంలో పేరు పెట్టారు. ఆత్మనిష్ఠులగు శంకరాచార్యులు మొదలైన వారు చెయ్యని సగుణ బ్రహ్మోపాసన కలదా? క్షణకాలం కన్నులు మూస్తే ఆత్మలీనత, క్షణకాలం కన్నులు తెరిస్తే ఈశ్వర నిమగ్నత. అరుణాచల పంచరత్నంలో భూత్వాత్వా ప్రలీన సమేత చిత్రతం అని సూచించారు. నివృత్తరైష్ రూపగీయమానాత్ అని భాగవతం పేర్కొన్నది. నివృత్తరైష్ అనగా ముక్తై అని వ్యాఖ్య. యోగ మార్గం రెండు రకాలు. అవి అంతరయోగం, బాహ్యయోగం. అంతరయోగంలో ఉపాధి ద్వారా వివిధ కోశములను దాటిపోవు జ్ఞాన మార్గం, మనోనియమం ద్వారా చేసే రాజయోగం, ప్రాణనియమం ద్వారా చేసే హఠయోగం ఉన్నాయి. బాహ్యయోగంలో కర్మ మార్గం, భక్తి మార్గం ప్రధానమైనవి. పరిపక్వత చెందిన వారే గాక సామాన్యులు కూడా ఈ రెండింటినీ సులభంగా ఆచరించగలరు. సాంఖ్యులు శరీరం మొదలైన అనాత్మ విషయాలను వివేచించి గుణరహితమైన పరబ్రహ్మమును పొందుతారు. కొందరు భక్తి భావనచే సద్గుణం, మంచి హృదయం కలవారై ఈశ్వరుడే సర్వస్వమని నమ్మి సాధన చేస్తారు. ఆత్మను మాత్రమే లక్ష్యంగా భావించిన శుకమహర్షి లాంటి వారికి, ఈశ్వరుని పొందటమే లక్ష్యంగా తలంచిన భక్తులకు కలిగే సిద్ధి ఒక్కటే. ఇదే జీవ బ్రహ్మైక్యం. కనుక జ్ఞానులు ఈశ్వరోపాసన చేయటమనేది విచిత్రమేమీ కాదు. జీవన్ముక్తులు, ఆత్మనిష్ఠులు అయిన శంకరాచార్యుల వంటి మహాత్ములు చేయని సగుణోపాసన ఎక్కడ ఉంది? ఆ స్థితిలో వేరే ఆలోచనలకు తావు లేదు. ఆత్మలో లీనమగుట లేదా ఈశ్వర మగ్నత వీటిలో ఏదో ఒకటి లేని క్షణం ఉండనే ఉండదు. శ్రీరామకృష్ణ పరమహంస కూడా ఇలాగే భక్తి సిద్ధుల చరమస్థితిని వర్ణించారు. కొందరు అభిప్రాయపడినట్లు రమణులకు అప్పుడే అరూఢ స్థితి కలిగిందని విశ్వసించినా వారు భగవాన్కు కూడా ఈశ్వరోపాసకులైనట్లు తెలుస్తోంది కదా. మనసు లేని వారికి ఆలోచన ఏమిటి? వారికి ప్రపంచం అనేక నామరూప గుణాలతో గోచరిస్తుందా? లేకపోతే ఈ ఆలోచనలు ఎట్లు కలుగును అనే సంశయానికి సమాధానమేమిటంటే, స్థితప్రజ్ఞ దశలో వారికి ఏదైతే భాసిస్తుందో దానిని వారు ఆత్మగానే భావిస్తారు. కావున వారికి ఆలోచన, కర్మ అనే భావమే లేదు. వారు ఏదైనా చేస్తున్నను చెయ్యని వారి కార్యములు మనకు సంకల్పంతో కూడినట్లు తోచినను అవి వారి జ్ఞాననిష్టకు ముందు ఉన్న వారి సంకల్పాల పరిణామమే. వారి దేహం కర్మలు చేస్తున్నట్లుగా మనకు కనిపించినను వారి కార్యములకు వారి ప్రారబ్ధమే బీజమై ఉంటుందని విశ్వసించవచ్చు. ఇటువంటి తత్వదర్శనముల జటిల ప్రశ్నలు అప్పటికి వెంకటరామన్కు ఉదయించలేదు. నేను దుఃఖవాదిని కాదు. బౌద్ధుల వలె ఈ ప్రపంచం దుఃఖపూర్ణమని అప్పటికి నాకు తెలియదు. నేను మోక్షార్థిని కాను. కావున నేను దేని నుండి విముక్తి పొందాలి? మరొక జన్మ గర్భవాస దుఃఖముల నుండి విముక్తి కొరక నాకు అజ్ఞానమే లేదు. బైబిల్, పెరియ పురాణం, తేవారములు తప్ప ఇతర మత గ్రంథములు ఎరుక అప్పటికి నాకు లేదు. వాటిలో చెప్పిన అనేక కళ్యాణ గుణములున్న ఈశ్వరుడు గురించి తప్ప నిర్గుణ బ్రహ్మం అనే పేరు కూడా నేను వినలేదు. బాహ్యస్మృతి ఉన్నప్పుడు ఈశ్వర సన్నిధానంలో ఒక ఆవేదన లేదు, ఒక పరితాపమూ లేదు, ఒక ఆవేశమూ లేదు. అప్పటి వరకు పర్వదినాలలో తప్ప దేవాలయానికి వెళ్ళని వెంకటరామన్ అప్పుడు నిత్యము మీనాక్షి సుందరేశ్వరులను ఆరాధిస్తున్నాడు. మధుర దేవాలయంలోని 1000 కాళ్ల మండపంలో సుందరేశ్వరుని లీలలను చిత్రించి ఉంది. వారిని చూచినప్పుడు భగవాన్ భావం ఇలా ఉంది. సంవత్సరం క్రితం నన్ను పూనిన భావోద్వేగము, దానికి కారణమైన అరుణాచలం అనే పేరు వినడము నాకప్పుడు గుర్తొచ్చింది. పెరియ పురాణం చదివినప్పుడు నా జీవితగతిని మార్చలేని భక్తుల చరిత్రలు ఇప్పుడు నా మనస్సును ఆక్రమించాయి. నాయర్నార్ల వలె భక్తితో మునిగిపోవాలి. ఈశ్వరుడు అరుణాచల నామాన్ని ధరించిన నా తండ్రి తన పాద స్పర్శను నాకిచ్చునని తోచింది. నిత్యం ఒంటరిగా వెళ్ళి మీనాక్షి సుందరేశ్వరుల సన్నిధిలో కానీ మంటపంలో కానీ నాయనార్ల ప్రతిమల చెంతగాని భావ వివశుడై ఆనంద బాష్పములతో నా కన్నులు నిండిపోయేవి. దేని కొరకు ఈ ఆవేదన, ఆవేశం, పరితాపం నాకు అర్థమయ్యేది కాదు. నన్ను తన భక్తునిగా చెయ్యమని, తన గుణములలో చేర్చుకొమ్మని, లేదా అనన్య భక్తినైనా ఇమ్మని వేడుకునేవాడిని. ఇది సుఖమో దుఃఖమో తెలీదు. ధ్యానములో ఉంటే సరే సరి, లేకపోతే పరితాపం తప్పదు. ఈ పరితాపం శరీరమంతటా వ్యాపించి దుర్భరమై శరీరంలో మంట కూడా పుట్టేది. మీనాక్షి సుందరేశ్వరుల నాయనార్ల విగ్రహాలను చూడగానే మదిలో భావసముద్రపు ఉప్పెన వచ్చును. భావాలకు దేహాత్మ్యభావము పోయినందున వేరే ఆలంబనాన్ని కోరుకుంటుంది కాబోలు. అందువల్లనే అన్నిసార్లు దేవాలయాలకి వెళ్ళటం. ఇది జీవునితో ఈశ్వరుని ఆట. సర్వజ్ఞుడా, సర్వశక్తివంతుడా, విధాత, ఈశ్వర, సర్వగతుడా, సర్వవ్యాపి ప్రభు స్వామి, నాయందు కరుణ దయ చూపించవేలా అని ప్రార్థించేవాడిని. కొన్ని సమయాలలో అవి కూడా ఉండవు. కన్నీరు కారటం లేక ఏ భావము లేకుండా ఉండటమో జరిగేది. భక్తికి బాహ్య లక్షణాలైన కన్నీరు తప్ప ఇతర చిహ్నాలైన భావ వివశతో నృత్యం చేయటం, కంఠం గద్గదం కావటం, పులకాంకితం, మూర్ఛ మొదలైనవి వెంకట్రామన్లో కనిపించవు. ఇటువంటి అనుభవాలన్నీ పూర్వజన్మలోనే పరిసమాప్తము అయినవేమో. గంగాళములో రాయి పడితే జలం కదులును. అదే పెద్ద కొలనులో అయితే ఎటువంటి చలనానికి అవకాశం లేదు కదా. ఈ పరితాపం కలుగుటకు కారణమేమిటి? పూర్వజన్మ స్మృతి ఉదయించిందేమో, ఆ జన్మలో కలిగిన సిద్ధస్థితి ఏమో. మహర్షి స్కందుని అంశంలో జన్మించారని నమ్మేవారికి అందులో ఏమి ఆశ్చర్యం కలదు? ఏమి ఆశ్చర్యం కలుగదు. 3 జన్మలకు ముందే తండ్రి ఒడి వీడిన వానికి ఈ పరితాపం కలుగుటలో ఆశ్చర్యం ఏముంది? తెలియకపోయినా ఆ సంబంధ జ్ఞానం కొంచెమైనా ఉంటుంది కదా. దివ్యాంశతో జన్మించిన వారికి ఇలాంటి పరితాపాలు ఉంటాయని అముక్తమాల్యదా గ్రంథంలో గోదాదేవికి కలిగిన పరితాపాల వలన తెలుస్తాయి. వివిధ భావాలు, వర్ణించేందుకు వీలు కాని మధుర భావాలు ఈశ్వరుని సాలోక్య సామీప్య సాయుజ్యాల కొరకు ప్రాణనాథుడైన ప్రభు కోరికే కదా భక్తులు విరహంతో రాత్రింబగళ్ళు విలపించేది. వెంకటరామనుకు అటువంటి మధుర భావాలు ఉన్నట్లు కనపడవు. ఒక విధంగా చూస్తే ఆయనకు ఈశ్వరుని పట్ల పితృభావన ఉంది. భక్తులు భగవంతుని సఖి, తల్లి, స్నేహ, దాస, ప్రియ మొదలైన భావాలతో సేవిస్తుంటారు. కానీ పితృభావంతో ఆరాధించటం అరుదు. యేసుక్రీస్తు కూడా పితృభావంతోనే ఆరాధించెను. వెంకటరామనుకు ఉన్న భావం స్కందాశ జన్మ ప్రభావమేమో అని విజ్ఞులు నిర్ణయించాలి. శ్రీరమణులకు ఇప్పుడు కూడా భక్తి గ్రంథాలు విన్నప్పుడు కన్నీరు వచ్చును, కంఠం బొంగురం పోతుంది. శరీరం ఉన్నంత వరకు అటువంటి పూర్వ సంస్కార ఫలితాలు తప్పవు. జీవన్ముక్త స్థితిలో కూడా శరీర వ్యవహారాలకు సంబంధించి ఎటువంటి అవరోధాలు ఉండవని ఇదివరకే చెప్పుకున్నాం కదా. ఈ విధంగా వెంకటరామన్లో భక్తి, విచార మార్గం అనే తీగలు మేళవించాయి. అప్పటి పరిస్థితుల్లో లౌకిక జీవితం అనే తీగ అపశృతి స్వరాన్ని పలుకుతున్నది. భక్తి, విచార మార్గం, లౌకిక జీవితం ఈ మూడింటిని మేళవించినప్పుడు కదా మధురమైన రాగము ఉత్పన్నమై లోకులకు శ్రవణామృత వర్షమును కురిపించును. తృతీయ ప్రకరణము. ఆజ్ఞ. వెంకటరామన్ సహజంగా తన అభిప్రాయాలను రహస్యంగానే ఉంచుకునేవాడు. దానితోడు మితభాషి. ఇంట్లోని వారికి, ఇతని స్నేహితులకు ఇతని మనసులో ఏముందో తెలుసుకోవటం సాధ్యం కాదు. అటువంటి వానిలో మార్పు ఇంత స్పష్టంగా కనిపించటంలో అందరూ ఇతన్నే గమనించటం మొదలుపెట్టారు. ఆటలకు రాడు. ఏమయింది? మీనాక్షి దేవాలయానికి మాత్రం వెళ్తాడట. మిత్రులతో కాలం గడపడు. ఏకాంతంలో ఎప్పుడూ కన్నులు మూసుకుని ధ్యానం చెయ్యడట. మునుపటి దర్పం పోయింది. ఇప్పటి వరకు మాట పడని వ్యక్తిని ఇప్పుడు ఎంతైనా పరిహసించవచ్చు. తనకు ఏమాత్రం అన్యాయం జరిగితే యుద్ధానికి సిద్ధపడే వ్యక్తి ఇప్పుడు ఇతరులు ఎంత కష్టపెట్టినా కూడా నిమ్మకు నీరెత్తినట్లు సహించును. ఇంతకుముందు అభిమానవంతుడు ఇప్పుడు ఉదాసీనుడు. భోజన విషయంలో ఇష్టాయిష్టాలు లేవు. వినయం, సహనం, ఉదాసీనత స్పష్టంగానే కనిపిస్తున్నాయి. చెప్పిన పనిని మునుపటి వలె చేయును. నీళ్లు తోడి తీసుకురావటం, వంట పనిలో సహాయం చేయటం ఇవన్నీ యథాపూర్వకంగానే చేయును. కానీ ఏదో యంత్రం చేసినట్లు చేయును. ఏదో ఒక పుస్తకం చేతపట్టుకుని ఉంటాడు. కానీ చదివేది మాత్రం లేదు. చూపు అక్షరం మీద ఉండును. మనసు అక్షరం పరమాత్మ మీద ఉంటుంది. పేజీ పూర్తవ్వదు. ఇదంతా నటన మాత్రమే. చదువు సన్నగిల్లింది. ఇటువంటి ప్రవర్తన వలన వచ్చే ఇబ్బందులు చెప్పాలా? ఇంట్లోని పనులు యాంత్రికంగా చేస్తుంటే చీవాట్లు, మందలింపుల కారణము తెలుసుకున్న తరువాత ఎత్తిపొడుపులు, దండనలు కూడా ప్రారంభమయ్యాయి. కుశాగ్ర బుద్ధి కలవాడైనా సహజంగానే అలసత్వం కలవాడు. దానికి తోడు వ్యర్థమైన ఆధ్యాత్మిక చింతన తోడయింది. ఇలాంటి పిచ్చి పిచ్చి భావోద్రేకాలు ఏమైనా కూడుపెట్టునా, గుడ్డనిచ్చునా అని పినతండ్రి గృహ పరిస్థితులను తెలిసిన పెద్దవాడైన అన్నగారు వీని పరిస్థితిని చూచి బాధపడి తీవ్రంగా నిందిస్తున్నారు. అన్నగారు, ఓ జ్ఞాని యోగీశ్వర, నీకేల ఆ చదువు, అరణ్యాలకు పోరాదా అని పరిహసించెను. బంధువుల ప్రేమ లౌకికంగా ఎదగటం కోరుకుంటుంది. కానీ ఆధ్యాత్మిక ఆచరణకు మెచ్చుకోదు కదా. బయట కూడా ప్రతికూలమే. స్నేహితులకు కోపం వచ్చి పరిహసించారు. వెంకటరామన్ బదులు పలకడు, చెయ్యెత్తడు. వారిలో కొంతమందికి ఇతనంటే గౌరవమే కాబట్టి ఏమీ అనరు. కొందరికి భయంచేత నోరెత్తరు. ఉపాధ్యాయులు మొదట పాఠలను ఎందుకు చదవలేదు అని అడిగారు. మందలించినా లాభం లేకపోయింది. దండనలు ప్రారంభించారు. నిలబెట్టటం చూచి వ్రాయటం మొదలైన శిక్షలు వేశారు. ఈ సత్యాగ్రహి సత్యం ఆత్మ గ్రహి గ్రహించినవాడు, ఆత్మతత్వమును తెలుసుకున్నవాడు వాటిని పట్టించుకోలేదు.
వీటికి తోడు ఇంకో యాతన ప్రారంభమైంది. శరీరమంతా ఒక రకమైన మంట. ధ్యానములో ఉంటే మంట ఉండదు. ధ్యానంలో లేకపోతే ఈ మంట, బర్నింగ్ సెన్సేషన్, ఒకచోట నిలవనివ్వదు. గృహంలో ప్రతికూలం, బయటా ప్రతికూలం. రెండింటిపై విరక్తి. భగవంతుని చరణాల యందు అనురక్తి. మనసుకు విశ్రాంతి లేదు. ప్రాణం పోయినా ప్రాణం హాయిగా ఉండే తీరు కనిపించటం లేదు. శరీర యాతన ఎక్కువగా ఉంది. స్వామికి ఎన్నడూ నా మీద దయ కలుగునో అని మాత్రమే చింత. ఆ రోజు శనివారం, 1896 ఆగస్టు 29వ తేదీ మధ్యాహ్నం 11 గంటలయింది. ఇంగ్లీషు వ్యాకరణం చదవనందున ఉపాధ్యాయుడు బెయిన్ వ్యాకరణం నుండి 3 సార్లు చూచివ్రాత అనే శిక్ష విధించాడు. దానిని పూర్తి చేయాలి. వెంకటరామన్ మేడపై కూర్చుని వ్రాయటం ప్రారంభించాడు. కలం నడవదు. చీమ నడకలాగా రెండుసార్లు ఎలాగో వ్రాయటం పూర్తయింది. ఏమిటిది? లక్ష్యం లేకుండా పని చెయ్యటానికి నేనేమైనా జడయంత్రాన్నా అని ఆయనకు తోచింది. తక్షణమే వ్రాత నిలిచింది. కాగితాలు, బ్రెయిన్ గ్రంథం ఒక మూలకు గెంటి పద్మాసనములో కూర్చుని కన్నులు మూసుకుని ధ్యానానికి ఉపక్రమించెను. మేడపైన నాగస్వామి కూడా ఉన్నారు. తమ్ముని చేష్టలను చూచి ఓర్చుకోలేకపోయాడు. అతని నోటి వెంట కఠినమైన మాటలైనను యథార్థమైన మాటలు ఇలా చేయువానికి ఇవి ఎందుకు అని అప్రయత్నంగా వచ్చాయి. ఆత్మోన్నతికి ఎప్పుడు బీజం పడుతుందో చెప్పలేము. నాపైన ఉన్న ప్రేమ భగవంతుని పైన ఉంటే ఎంత బాగుండును అన్న ప్రేయసి భార్యల ప్రేమ తిరస్కారాలే లీలాశుక తులసీదాసుల విరక్తికి కారణమైనవి. వదిన చేసిన తిరస్కార అవమానాలు నరసీమోహ మెహతను భక్తునిగా మార్చాయి. సావధాన్ అన్న పురోహితుని వాక్కు మనకు సమర్థ రామదాసును ఇచ్చింది. భార్య రజస్వల అయిన దినమున అత్తగారింట్లో విందు ఆలస్యమగుటచే సదాశివేంద్ర సరస్వతిని లోక కళ్యాణార్థం ప్రసాదించింది. అన్నగారి మాట మనకు అరుణాచలంలో రమణ భగవాన్ను ప్రసాదించింది. ఇంతకుముందు అన్నగారు ఎన్నిసార్లు ఈ మాటలు అనలేదు. ఎందుకనో ఆ రోజు బాణంలాగా వెంకటరామన్ హృదయానికి సూటిగా తగిలింది. నిజమే, నాకు చదువు మీద శ్రద్ధ లేదు. దృష్టంతా వేరొక చోట ఉంది. గృహ నిధులు నిర్వర్తించలేని నాకు గృహమెందుకు? నాకిక్కడ ఏమి పని? అని ఇంటి నుండి వెళ్ళిపోవటానికి నిశ్చయించుకున్నాడు. తర్వాత ఎక్కడికి పోవాలి? తనకు ఆలంబనమేది? తటాలున మనసులో అరుణాచలేశ్వరుడు అని స్ఫురించింది. సంవత్సరం క్రితం ఆయనకు దివ్య విభూతిని స్ఫురించి మాయమైంది. ఈ రోజు మరలా గోచరించింది. మరలా ఆ ఉత్సాహం, ఆ ఉద్వేగం, ఆ ఆవేశం పొంగినవి. ప్రపంచ జనకుడే ఇక తనకు తండ్రి. అతడే తనకు ఇక పట్టుకొమ్మ. అతని పాద పద్మములే తనకు ఆశ్రయము. వెంకటరామన్ హృదయములో ఇంకొక విద్యుత్ ప్రవాహము. విన్న మాటలు అవేనా? లేక ఆ మాటలతో జనకుడు తనను రమ్మని హెచ్చరిస్తున్నాడా? సత్యం! ఎత్తుకొనుటకు తండ్రి స్వయంగా చేతులు చాచుచుండగా అతని పుత్రుడైన నేను అతని దగ్గరకు పరిగెత్తుటకు సంశయించడమా? అరుణాచలుని సన్నిధికి పరిగెత్తవలెను. భగవాన్! తాము ఇల్లు వదిలి వచ్చింది మొదలు అరుణాచలేశ్వరుని ఆశ్రయించేంతవరకు ఏదో ఒక బలవత్తర శక్తి తమను ఇక్కడకు ఈడ్చుకుని వచ్చిందని, రాకుండా ఉండుటకు తమకు వీలు కాలేదని చెప్పారు. కంటి ప్రాణుల లాగు కాంతగిరీషు నిధివింత యొక్కమారెంచిన చాలు ప్రాణి చేష్టలదంచి వానిని లాగి తన కభిముఖముగా దప్పక చేసి తను బోలు నచలత దనరంగ చేసి అర్హమంచును జీవి నాకట మ్రింగు మెలకువ గనరయ్యా మలయుదా మదిని నా జీవహారి ఘనారుణగిరిని. అరుణాచల పదికము శ్లోకము 10. జై రమణ, జై సాయి మాస్టర్.